సినిమా పరిశ్రమలో రాణించాలనుకొని అప్పట్లో చాలామంది బొంబాయి రైలు ఎక్కేవారు. ఆ తర్వాత చాలా కాలానికి చెన్నై రైలు ఎక్కేవారు. తరువాత తర్వాత సినిమా పరిశ్రమ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం అభివృద్ధి చెందిన తర్వాత బెంగళూరు, హైదరాబాదు ఇలా క్యాపిటల్ సిటీలకి రైలు ఎక్కేవాళ్ళు. అయితే ఎంతమంది ఏ ఉద్దేశంతో రైలు ఎక్కారో మనకు తెలియదు, కానీ అక్కడ గుర్తింపు పొందిన వాళ్ళు వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. వెనుదిరిగిన వాళ్ళు వేల మంది, లెక్కలేనంత మంది ఉండొచ్చు. అది సినిమా పరిశ్రమ మాయాజూదం. అయినా రైలు ఎక్కేవాళ్ళు ఆగలేదు, అక్కడి నుంచి వెనుదిరిగే వాళ్ళు ఆగలేదు, అక్కడ సక్సెస్ అయ్యేవాళ్ళు ఆగలేదు. సక్సెస్ ఫెయిల్యూరు కేవలం అదృష్టం మీదన శ్రమ మీదన అనేది అర్థం కాక తలబట్టుకున్న వాళ్ళే ఎక్కువ మంది.